అభిమానం అంతరాలను చూడదు. మనిషి ఎదిగే కొద్దీ ఒదగాలని, అప్పుడే మనిషి నిజాయితీ, ఆ నాయకుడి పట్ల అతని బాధ్యత, నమ్ముకున్న సిద్ధాంతాల పట్ల నిబద్ధత, క్రమశిక్షణ, బాధ్యత, ఇవన్నీ ఎవరో చెప్తే వచ్చేవి కావు. ఇది నాది అన్న బాధ్యత కలిగినప్పుడే మనం చేస్తున్నది చిన్న పనా పెద్ద పనా అనే భావన మనకు రాదు. ఈ ఒక్క సన్నివేశం చూసిన ఎవరికైనా అర్థమవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న వ్యక్తి ఒక సామాన్య కార్యకర్తలా కుర్చీలు మోస్తూ వచ్చిన కార్యకర్తలను పరామర్శిస్తూ వారికి కూర్చోవటానికి కుర్చీలను స్వయంగా మోసుకొచ్చి కుర్చీలు వేసి, "అన్నా రండి, ఇక్కడ కూర్చోండి" అని పిలిచి వాళ్ళకు మర్యాదలు చేస్తున్న ఈ వ్యక్తి ఆదోని వైసీపీ పార్టీ కౌన్సిలర్. కేవలం కౌన్సిలరే కాదు, ఆదోని మున్సిపల్ వైస్ చైర్మన్ కూడా. ఈ సన్నివేశం నిన్న జరిగిన వైసీపీ పార్టీ విస్తృత స్థాయి సమావేశం సందర్భంగా వైస్ చైర్మన్ నరసింహులు ప్రవర్తించిన తీరు అందరినీ ఆశ్చర్యపరిచింది. పార్టీ కండువా తలకు చుట్టి ఒక సాధారణ కార్యకర్తలాగా సభకు వచ్చిన కార్యకర్తల బాగోగులు చూస్తూ స్వయంగా తమ చేతులతో కుర్చీలను మోసుకొచ్చి వారికి వేసి పరిచర్యలు చేస్తూ అందరినీ ఆశ్చర్యపరిచారు. ఇది ఎవరో చెబితే వచ్చేది కాదు. ఇది వైసీపీ పార్టీపై తనకున్న అపారమైన గౌరవం, అలాగే సాయి ప్రసాద్ రెడ్డిని ఎలాగైనా ఎమ్మెల్యేగా చూడాలన్న తపన, మరి ముఖ్యంగా ఆ కుటుంబం పట్ల తనకున్న అపారమైన గౌరవం. ఇలాంటి కార్యకర్తలను సొంతం చేసుకున్న సాయి ప్రసాద్ రెడ్డి నిజంగా అదృష్టవంతుడు. అందుకే ఆ ఫ్యామిలీకి కార్యకర్తలు కాదు, భక్తులు ఉంటారనేది ఈ ఒక్క సన్నివేశంతో మరోమారు రుజువైంది.
కూర్చోండి, అందరూ కూర్చోండి. రైట్ సైడ్ అన్ని ఖాళీ చైర్లు.
కాలని ఇల్లు కట్టించిండురా, సొంతింటి కల నెరవేర్చిండురా. ఆంధ్రాల గుండె మన ఇంటికే మరి అన్ని పంపించిండురా, మన కడుపు నింపి తను మురిసిండురా. ఇవ్వరు పేదోడి ప్రాణం, ఇంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డుపడ్డాడు, బతకాలి పేదోడు పెద్దాయన తీరుగా, ప్రేమ గల్ల మన జగనన్నరా.
వాళ్ళందరూ కూడా ఆయన స్టేజ్ దగ్గర నిలబడితే మనం మన ఫంక్షన్ని మనమే డిస్టర్బ్ చేసినట్లు అవుతుంది. దయచేసి పెద్ద మనసుతో అందరూ కూర్చోవాలా. మనం అందరూ కూడా డిసిప్లిన్ పాటించాలా. మెయిన్ లీడర్లే డిసిప్లిన్ పాటించాలా. మనం పాటిస్తేనే కార్యకర్తలు మనం మాట్లాడతారు. మనమే నిలబడితే అందరూ నిలబడతారు లీడర్తో పాటు. పెద్ద మనసుతో కూర్చోవాలి. ప్లీజ్, దయచేసి. అందరు కూర్చోవాలా, అందరు కూర్చోవాలా. ఫయాజ్, అందరు మన వాళ్ళు వచ్చిన వాళ్ళందరినీ మీ తమ్ముడు, మీరంతా కూర్చోండి అమ్మా. అందరు కూర్చోండి, అందరు కూర్చోండి.
మీరందరూ కూడా కిందకి రావాలి.
ఎరిగి ఉండి మీ బిడ్డకు తోడుగా మీరే నిలబండి. మీ బిడ్డకు సైనికుడిగా మీరే కదలండి.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పి.
గాంధీ గారి కలలుగన్న గ్రామ స్వరాజ్యం.
గడపల్లకొచ్చారు కదరా గవర్నమెంట్ ఆఫీసు, ఇంటికొచ్చి డాక్టర్లు శిథిలంగా.
హలో, హలో, దయచేసి ఇక్కడ స్టేజ్ అటు పోదన్నా మీరు.